ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర యాభైవ అధ్యాయము. కాకాసాహెబ్ దీక్షిత్, టెంబేస్వామి, బలరాం ధురంధర్ కథలు. సచ్చరిత్ర మూలంలోని యాభైవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో చేర్చుట జరిగింది. కారణం అందులోని ఇతివృత్తం కూడా ఇదియే కనుక. సచ్చరిత్రలోని యాభై ఒకటవ అధ్యాయం ఇచ్చుట యాభై యాభైవ అధ్యాయంగా పరిగణించవలెను. భక్తుల ఆశ్రయమైన శ్రీ సాయికి జయముగాక. వారు మన సద్గురువులు. వారు మనకు గీతార్థమును బోధించెదరు. మనకు సర్వశక్తులను కలగజేసెదరు. ఓ సాయి, మాయందు కనికరించుము, మమ్ము కటాక్షింపుము. చందన వృక్షములు మలయా పర్వతంపై పెరిగి వేడిని పోగొట్టును. మేఘములు వర్షమును గురించి నల్ల చల్లదనము కలగజేయుచున్నవి. వసంత ఋతువునందు పుష్పములు వికసించి వానితో దేవుని పూజ చేయుటకు వీలు కలగజేయునవి. అట్లనే సాయిబాబా కథలు మనకు ఊరటను సుఖశాంతులను కలగజేయుచున్నవి. సాయి కథలు చెప్పువారును వినువారును ధన్యులు, పావనులు. చెప్పువారి నోరును వినువారి చెవులను పవిత్రములు. కాకాసాహెబ్ దీక్షిత్ మధ్య పరగణలోని కాండ్వా గ్రామమునందు వడనగర నగర బ్రాహ్మణ కుటుంబంలో హరిసీతారాం హురప్ కాకాసాహెబ్ దీక్షిత్ జన్మించెను. ప్రాథమిక విద్యను కాండ్వాలో హింగన్ ఘాట్లలో పూర్తి చేసెను. నాగ్పూర్లో మెట్రిక్ వరకు చదివెను. బొంబాయి విల్సన్, ఎల్ఫిన్స్టన్ కాలేజీలలో చదివి పద్దెనిమిది వందల ఎనభై మూడులో పట్టభద్రుడయ్యెను. న్యాయవాది పరీక్షల్లో కూడా ఉత్తీర్ణుడై లిటిల్ అండ్ కంపెనీలో కొలువునకు చేరెను. తుదకు తన సొంత న్యాయవాదుల కంపెనీ పెట్టుకొనెను. పంతొమ్మిది వందల తొమ్మిదికి ముందు సాయిబాబా పేరు కాకాసాహెబ్ దీక్షిత్కు తెలియదు. అటు పిమ్మట వారు బాబాకు గొప్ప భక్తులైరి. ఒకానొకప్పుడు లో లోనావాలాలో ఉన్నప్పుడు తన పాత స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కర్ను చూసెను. ఇద్దరును కలిసి ఏవో విషయములు మాట్లాడుకొనిరి. కాకాసాహెబ్ తాను లండన్లో రైలు బండి ఎక్కుచుండగా కాలు జారిపడిన ఉపాయమును గురించి వర్ణించెను. వందల కొలది ఔషధములు దానిని నయం చేయలేకపోయెను. కాలు నొప్పియు కుంటితనమును పోవలెననున్నచో అతడు సద్గురువగు సాయి వద్దకు పోవలెనని నానాసాహెబ్ సలహా సలహానిచ్చెను. సాయిబాబా విషయమై పూర్తి వృత్తాంతమునకు విశదపరచెను. సాయిబాబా నా భక్తుని సప్త సముద్రముల మీద నుంచి కూడా పిచ్చుక కాలికి దారము కట్టి ఈడ్చినట్లు లాగుకొని వచ్చెదను అను వాగ్దానమునకు, ఒకవేళ వాడు తన వాడు కానిచో వాడు తనచే ఆకర్షించబడనియు వాడు తన దర్శనమే చేయలేడనియు బాబా చెప్పిన సంగతి తెలియజేసెను. ఇదంతయు విని కాకాసాహెబ్ సంతోషించి సాయిబాబా వద్దకు పోయి వారిని దర్శించి కాలు యొక్క కుంటితనము కంటే నా మనసు యొక్క కుంటితనము బాగుచేసి శాశ్వతమైన ఆనందమును కలగజేయమని వేడుకొనెదనని సాయిబాబాతో చెప్పెను. కొంతకాలం పిప్పట పిమ్మట కాకాసాహెబ్ అహ్మద్ నగర్ వెళ్ళెను. బొంబాయి లెజిస్ లేటివ్ కౌన్సిల్లో ఓట్లకై సర్దార్ కాకాసాహెబ్ మిరాకర్ ఇంటిలో దిగెను.
కాకాసాహెబ్ మిరికర్ కొడుకు బాలాసాహెబ్ మిరికర్. వీరు కోపర్గాంకు మమల మమలదుదారు. వీరు కూడా గుర్రపు ప్రదర్శన సందర్భంలో అహ్మద్ నగర్ వచ్చి ఉండిరి. ఎలక్షన్ పూర్తి అయిన పిమ్మట కాకాసాహెబ్ షిరిడీకి పోవ నిర్ణయించుకొనెను. మిరికర్ తండ్రి కొడుకులు వీరిని ఎవరి వెంట షిరిడీకి పంపవలెనని ఆలోచించుచుండిరి. షిరిడీలో సాయిబాబా వీరికి ఆహ్వానించుటకు సిద్ధపడుచుండెను. అహ్మద్ నగర్లో నున్న శ్యామ్ మామగారు తన భార్య ఆరోగ్యం బాగలేదనియు శ్యామ్ను తన భార్యతో కూడా రావలసినదనియు టెలిగ్రామ్ ఇచ్చిరి. బాబా ఆజ్ఞను పొంది శ్యామ్ అహ్మద్ నగర్ చేరి తన అత్తగారికి కొంచెం నయముగా నున్నదని తెలుసుకొనెను. మార్గంలో గుర్రపు ప్రదర్శనలకు పోవుచున్న నానాసాహెబ్ షన్కే, అప్పాసాహెబ్ గర్రేను శ్యామ్ను కలిసి మిరికర్ ఇంటికి పోయి కాకాసాహెబ్ దీక్షితుని కలిసి వారి వారిని షిరిడీకి తీసుకుని వెళ్ళమనిరి. కాకాసాహెబ్ దీక్షితులకు మిరికర్లకు శ్యామ్ అహ్మద్ నగర్ వచ్చిన విషయం తెలియజేసిరి. సాయంకాలం శ్యామ్ మిరికర్ల వద్దకు పోయెను. వారు శ్యామ్కు కాకాసాహెబ్ దీక్షిత్ పరిచయం కలుగజేసి శ్యామ్ కాకాసాహెబ్ దీక్షితులతో కోపర్గాంకు ఆనాటి రాత్రి పది గంటలకు రైలులో పోవాలని నిర్ణయించిరి. ఇది నిర్ణయించిన వెంటనే ఒక వింత జరిగెను. బాబా యొక్క పెద్ద పటం మీద తెరను బాబాసాహెబ్ మిరికర్ తీసి దాన్ని కాకాసాహెబ్ దీక్షిత్కు చూపారు. కాకాసాహెబ్ షిరిడీకి పోయి ఎవరు ఎవరినైతే దర్శించవలెనని నిర్ణయించుకొనుచో వారి పటమే రూపంగా అచట తనను ఆశీ ఆశీర్వదించుటకు సిద్ధంగా నున్నట్లు తెలిసి అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ పెద్ద పటము మేఘశ్యామునిది. దానిపై అంత యుద్ధ యుద్ధము పలికినందున అతడు దానికొక యుద్ధము వేయుటకు మిరికర్ల వద్దకు పంపెను. చేయవలసిన మరమ్మతు పూర్తి చేసి ఆ పటం కాకాసాహెబ్ శ్యామ్ శ్యామ్ల ద్వారా షిరిడీకి పంపుటకు నిర్ణయించిరి. పది గంటల లోపల స్టేషన్ పోయి టికెట్లు కొనిరి. బండి రాగా సెకండ్ క్లాస్ కిక్కిరిసి ఉండటచే వారికి జాగా లేకుండెను. అదృష్టవశాత్తు గార్డు కాకాసాహెబు స్నేహితుడు. అతడు వారికి ఫస్ట్ క్లాసులో కూర్చుండబెట్టెను. వారు సౌఖ్యముగా ప్రయాణం చేసి కోపర్గాంలో దిగిరి. బండి దిగగానే షిరిడీకి పోవుటకు సిద్ధంగా నున్న కాకాసాహెబ్ నానాసాహెబ్ చందోర్కర్ను చూసి మిక్కిలి ఆనందించిరి. కాకాసాహెబ్ నానాసాహెబ్ కౌగిలించుకునిరి. వారు గోదావరిలో స్నానం చేసిన పిమ్మట షిరిడీకి బయలుదేరిరి. షిరిడీ చేరి బాబా దర్శనం చేయగా కాకాసాహెబ్ మనసు కరిగెను. కండ్లు ఆనంద బాష్పములచే నిండెను. అతడు ఆనందంచే పొంగి పొర్లుచుండెను. బాబా కూడా వారి కొరకు తాము కనిపెట్టుకుని ఉండినట్లు వారిని తోడుకొని వచ్చుటకై శ్యామ్ను పంపినట్లు తెలియజేసెను. పిమ్మట కాకాసాహెబ్ బాబాతో ఎట్లు ఎన్నో సంవత్సరములు సంతోషముగా గడిపెను. షిరిడిలో ఒక వాడను గట్టి దానినే తన నివాస స్థలముగా చేసుకొనెను. అతడు బాబా వల్ల పొందిన అనుభవములు లెక్కలేనన్ని గలవు. వాని అన్నింటినీ ఇచ్చట పేర్కొనలేము. ఈ ఈ కథను ఒక విషయంతో ముగించెదము. బాబా కాకాసాహెబ్తో అంత్యకాలమున నిన్ను విమానంలో తీసుకుపోయేదను అన్న వాగ్దానం సత్యమైనది. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం జూలై ఐదవ తేదీన అతడు హేమాడ్ పంతుతో రైలు ప్రయాణం చేయుచు బాబా విషయం మాట్లాడుచు సాయిబాబా యందు మనసు లీనం చేసెను. ఉన్నట్లుండి తన శిరమును హేమాడ్ పంతు భుజములపై వాల్చి ఏ బాధ లేక ఎట్టి చికాకు పొందక ప్రాణములు విడిచెను.
శ్రీ టెంబే స్వామి. యోగులు ఒకరినొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకొనెదరు. ఒకానొకప్పుడు శ్రీనివాస శ్రీనివాస దేవానంద సరస్వతి స్వాముల వారు రాజమండ్రిలో మకాం చేసిరి. ఆయన గొప్ప నైష్ఠికుడు, పూర్వ ఆచార పరాయుడు, జ్ఞాని, దత్తాత్రేయుని యోగి భక్తుడు. నందేడు ప్లీడరగు పుండలీకర్రావు వారిని చూచుటకై కొంతమంది స్నేహితులతో పోయెను. వారు స్వాముల వారితో మాట్లాడుచున్నప్పుడు సాయిబాబా పేరు, షిరిడీ పేరు వచ్చెను. బాబా పేరు విని స్వామి చేతులు జోడించి ఒక టెంకాయ తీసి పుండలీకరావు కిచ్చి ఇట్లనిరి: దీనిని నా సోదరుడగు సాయికి నా ప్రాణములతో నర్పించు నర్పింపుము. నన్ను మరువవద్దని వేడుము. నా యందు ప్రేమ చూపుమనుము. ఆయన స్వాములు సాధారణంగా ఇతరులకు నమస్కరించురనియు, కాని బాబా విషయమున ఇది ఒక అపవాదమనియు చెప్పెను. పుండరీకర్రావు ఆ టెంకాయను సమాచారమునకు షిరిడీకి తీసుకుని పోవుటకు సమ్మతించెను. బాబాను స్వామి సోదరుడు అవుటచే సమంజసముగా నుండెను. ఎలానగా బాబా వలె రాత్రింబవలు అగ్నిహోత్రమును వెలిగించే ఉండిరి. ఒక నెల పిమ్మట పుండలీకర్రావు తదితరులకు షిరిడీకి టెంకాయని తీసుకుని వెళ్ళిరి. వారు మర్నాడు చేరిరి. దాహం వేయుటచే ఒక సెలయేరు కడవ కడకు పోయిరి. పరిగడుపున నీళ్లు తాగకూడదని కారపు అటుకులు ఉపహారం చేసిరి. అవి మిక్కిలి కారంగా ఉండుటచే టెంకాయను పగలగొట్టి దాని కోరుకు దాని కోరును అంచులు కలిపి అటుకులకు రుచికరంగా చేసిరి. దురదృష్టం కొలది ఆ కొట్టిన టెంకాయ స్వాముల వారు పుండలీకరకు ఇచ్చినది. షిరిడీ చేరినప్పటికీ పుండలీకరా పుండలీకరావుకి విషయం జ్ఞప్తికి వచ్చెను. అతడు మిగులు విచారించెను. భయముచే వణుకుచు సాయిబాబా వద్దకేగెను. టెంకాయ విషయము విషయమప్పటికే సర్వజ్ఞుడగు బాబా గ్రహించెను. బాబా వెంటనే తన సోదరుడగు టెంబేస్వామికి పంపించిన టెంకాయను తెమ్మనెను. పుండలీకర్రావు బాబా పాదములు గట్టిగా పట్టుకుని తన తప్పును అలక్షణము వెలుబుచ్చెను. పశ్చాత్తాపడెను. బాబాను క్షమాపణ వేడెను. దానికి బదులు ఇంకొక టెంకాయను సమర్పించెదనెను. కాని బాబా అందులకు సమ్మతించలేదు. ఆ టెంకాయ విలువ సాధారణ టెంకాయ కన్నా ఎన్నో రెట్లుదనియు, దాని విలువకు సరిపోదు ఇంకొకటి లేదనియు చెప్పుచు నిరాకరించెను. ఇంకను బాబా ఇట్లనెను: ఈ ఆ విషయమై నీవేమాత్రము చింతింప అవసరం లేదు. అది నా సంకల్పం ప్రకారమే నీకివ్వబడెను. తుదకు దారిలో పగలగొట్టబడెను. దానిని నీవెవ్వ నీవే కర్తవని అనుకొనవేల? మంచిగాని చెడ్డగాని చేయుటకు నువ్వు కర్తవని అనుకొనరాదు. గర్వాహంకారరహితుడవై యుండుము. అప్పుడే నీ పరంచింతన అభివృద్ధి పొందును. ఎంత చక్కని వేద వేదాంత విషయము బాబా బోధించెనో చూడు చూడు. బలరాం ధురంధర్. బొంబాయికి దగ్గరనున్న శాంతాక్రూజులో పటారే ప్రభు జాతికి చెందిన బలరాం ధురంధర్ అనువాడుండిరి. వారు బొంబాయి హైకోర్టులో న్యాయవాది. కొన్నాళ్ళు బొంబాయి న్యాయశాస్త్ర కళాశాలకు ప్రిన్సిపల్గా నుండెను. ధురంధర్ కుటుంబంలోని వారందరూ భక్తులు, పవిత్రులు, భగవత్ అంచితన కలవారు. బలరాం తన జాతికి సేవ చేసెను. ఆ విషయమై ఒక గ్రంథం వ్రాసెను. అటుపిమ్మట తన దృష్టిని మతము, ఆధ్యాత్మిక విషయముల వైపు మరలించెను.
గీతను, జ్ఞానేశ్వరిని, వేదాంత గ్రంథములను, బ్రహ్మ విద్య మొదలగున వానిని చదివెను. అతడు పండరి పండరిపుర విఠోబా భక్తుడు. అతనికి పంతొమ్మిది వందల పన్నెండులో సాయిబాబాతో పరిచయం కలిగెను. ఆరు నెలలకు పూర్వం తన సోదరులగు బాబు లిజ్జయును, వామనరావును షిరిడీకి పోయి బాబా దర్శనం చేసిరి. ఇంటికి వచ్చి వారి అనుభవములు బలరామునకు ఇతరులకు చెప్పిరి. అందరూ బాబాను చూడ నిర్ణయించిరి. వారు షిరిడీకి రాకమునుపే బాబా ఇట్లా చెప్పెను: ఈ రోజున నా దర్బార్ జనులు వచ్చుచున్నారు. దురంధర సోదరులు తమ రాకను బాబాకు తెలియజేయనప్పటికీ బాబా పలికిన పలుకులు ఇతరుల వలన విని విస్మయముందిరి. తక్కిన వారందరూ బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వారితో మాట్లాడుకొనుచు కూర్చొని ఉండిరి. బాబా వారితో ఇట్లనెను: వీరే నా దర్బార్ జనులు. ఇంతకు ముందు వీరి రాకయే మీకు చెప్పియుంటిని. బాబా దురంధర సోదరులతో ఇట్లనెను: గత అరవై తరముల నుండి మన మొండోరులము పరిచయము గలవారము. సోదరులందరూ వినయ విధేయతలు గలవారు. వారు చేతు వారి చేతులు జోడించుకొని నిలిచి బాబా పాదముల వైపు దృష్టిని గడించిరి. సాత్విక భావములు అనగా కండ్లు నీరు కారుట, రోమాంచము వెక్కుట, గొంతుక ఆర్చుకొని పోవుట మొదలగునవి వారి మనసులను కరిగించెను. వారంద వారు ఆనందించిరి. భోజన అనంతరం కొంత విశ్రమించి తిరిగి మసీదులకు వచ్చిరి. బలరాం బాబాకు దగ్గరగా కూర్చుని బాబా పాదములొత్తుచుండెను. బాబా చిలుము త్రాగుచు దాన్ని బలరామునకిచ్చి పీల్చుమనెను. బలరాం చిలుము పీల్చుటకు అలవాటు పడియుండలేదు. అయినప్పటికీ దాన్ని అందుకొని కష్టంతో పీల్చెను. దాన్ని తిరిగి నమస్కారములతో బాబాకు అందచేసెను. ఇదియే బలరామునకు శుభ సమయము. అతడు ఆరు సంవత్సరముల నుండి ఉబ్బసము వ్యాధితో బాధపడుచుండెను. ఈ పొగ అతని వ్యాధి వ్యాధిని పూర్తిగా నయం చేసెను. అది అతన్ని తిరిగి బాధపెట్టలేదు. ఆరు సంవత్సరముల పిమ్మట ఒకనాడు ఉబ్బసం మరల వచ్చెను. అదే రోజు అదే సమయమందు బాబా మహాసమాధి చెందెను. వారు షిరిడీకి వచ్చినది గురువారము. ఆ రాత్రి బాబా చావడి ఉత్సవమునకు చూచు భాగ్యము దురంధర సోదరులకు కలిగెను. చావడిలో హారతి సమయమందు బలరామ బాబా ముఖమందు పాండురంగుని తేజస్సును, ఆ మరుసటి ఉదయము కాకడ హారతి సమయమును తేజోకాంతిని పాండురంగ విఠలుని ప్రకాశములు బాబా ముఖం నందుగనెను. బలరాం దురంధర్ మరాఠీ భాషలో తుకారాం జీవితమును వ్రాసెను. అది ప్రకటించిన ప్రకటించబడక మునుపే అతడు చనిపోయెను. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అతని సోదరులు దాన్ని ప్రచురించిరి. అందు బలరాం జీవితము ప్రప్రథమమున వ్రాయబడెను. అందు వారు షిరిడీకి వచ్చిన విషయం చెప్పబడి ఉన్నది. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. యాభైవ అధ్యాయం సంపూర్ణం.